Welcome to R Telugu media. Nalgonda జిల్లా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు హాలియాలో బీఆర్ఎస్ పార్టీ మండలం మరియు టౌన్ ఆధ్వర్యంలో లగచర్ల రైతులపై పెట్టిన కేసులను ఎత్తివేయాలంటూ డిమాండ్ చేస్తూ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు బీఆర్ఎస్ పార్టీ నేతలు. అంతకుముందు తెలంగాణ అమరవీరుల స్తూపానికి నివాళులర్పిస్తూ వద్దురా నాయన కాంగ్రెస్ పాలన అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం లగచర్ల రైతులపై కేసులు పెట్టి హింసించడానికి తీవ్రంగా వ్యతిరేకిస్తూ రైతులకు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కూరాకుల వెంకటేశ్వర్లు, వడ్డే సతీష్ రెడ్డి, నల్గొండ సుధాకర్, పిడిగం నాగయ్య, అనుమల ఏడుకొండలు, జవ్వాజి వెంకటేశం, మెరుగు రామలింగయ్య, సురభి రాంబాబు, ఊర్లకొండ వెంకటయ్య, శ్రీనివాసరెడ్డి, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
రైతులపై ప్రభుత్వం మొండి వైఖరి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, వద్దురా నాయన ప్రభుత్వం మొండి వైఖరి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, వద్దురా నాయనా, వద్దురా నాయనా. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
కాంగ్రెస్ చేస్తున్న అకృత్యాలకు కానీ దాడులకు కానీ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము నాగార్జున సాగర్ నియోజకవర్గం నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక రైతు బంధు లేదు, ఒక రుణమాఫీ లేదు. రైతుల్ని అనుక్షణం మోసం చేస్తూ వస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఒక్క నిమిషం కూడా అధికారంలో ఉండడానికి అర్హులు కాదు. వీళ్ళు నిర్దాక్షిణ్యంగా రైతులపై పెడుతున్న అక్రమ కేసుల్ని వెంటనే ఉపసంహరించుకొని లగచర్ల రైతుల్ని వెంటనే విడుదల చేయాలి.
గిరిజన ప్రాంతాలలో వాళ్ళ తాత ముత్తాతల నుంచి వంశపారంపర్యంగా వస్తున్నటువంటి భూముల్ని దాని మీదనే ఆధారపడి పొట్టగడుపుకుంటున్నటువంటి గిరిజనుల యొక్క భూములు లాక్కోవాలనేటువంటి ఉద్దేశంతో మరి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి దుర్మార్గము, వాళ్ళని వాళ్ళ భూములు లాక్కోవడమే కాకుండా వాళ్ళ మీద కేసులు పెట్టి జైల్లో పెట్టి బెయిల్ రాకుండా ఒక నెల రోజుల పాటు ఇంకా హింస పెడుతున్నటువంటి ఈ వైఖరిని, ఈ దుర్మార్గమైనటువంటి వైఖరిని ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒకరి భూముల్ని ఒకరి సొంత భూములు లాక్కోవడం అనేది వారి అభిష్టానికి వ్యతిరేకంగా జరిగే ప్రక్రియని ఎవరైనా కూడా అంగీకరించరు. అలాంటి దాన్ని వారు మరి లాక్కోవడమే కాకుండా భూములు ఇస్తారా లేదా అన్నటువంటి వారు వారి బ్రదరు ఇద్దరు కూడా చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యవస్థ కనపడుతూ ఉంది. దీన్ని ప్రశ్నించినటువంటి మా శాసనసభ్యుల్ని మరి అక్కడి నుంచి మార్షల్ ద్వారా బయటికి పంపించడం, వా వాళ్ళ యొక్క వాక్ స్వాతంత్ర్యాన్ని కూడా శాసనసభలో సాక్షాత్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హరిస్తూ ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క విధానాలకి మరి ముఖ్యమంత్రి గారి యొక్క వైఖరిని మేము
రేవంత్ రెడ్డి ప్ర ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజా పరిపాలన అని చెప్పి ప్రజా వంచన పరిపాలన చేస్తున్నాడు. కాబట్టి రానున్న రోజులలో ఇదే ప్రభుత్వం ఇదే కొనసాగితే ప్రజలలో ప్రజలలో తగిన బుద్ధి చెప్పడానికి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎల్లవేళలా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తూ, ఖబర్దార్ కే రేవంత్ రెడ్డి ఇకనైనా రైతు రైతుల పట్ల నిజాయితీగా నువ్వు చెప్పినవన్నీ అమలు చేస్తూ అరెస్టు చేసిన రైతులను బేషరతుగా విడుదల చేయాల్సిందిగా నాగార్జున.
జై తెలంగాణ. మీ నాయకుడు భారతదేశం మొత్తం దేశం మొత్తం రాజ్యాంగం పట్టుకుని రాజ్యాంగ పరిరక్షణని రాహుల్ గాంధీ తిరుగుతుంటాడు. నువ్వేమో తెలంగాణ రాష్ట్రంలో అపర అప్రజాస్వామిక పాలన చేస్తూ దళితు గిరిజనులు, దళితులు, బహుజనులపై మీరు దాడి చేయిస్తూ మీ పోలీసుని పోలీసు వ్యవస్థని వాడుకుంటూ మీరు ఈరోజు అందరి మీద కేసులు పెడుతున్నారు. కొడంగల్ నీ అయ్య నియోజకవర్గం అయినట్టు, నీ జాగిర్ అయినట్టు, నీ తమ్ముళ్ళని ఆమోతుల్లాగా ఊళ్ళ మీకు తోలి బలవంతంగా భూసేకరణ చేసి నీ అల్లుడి ఫ్యాక్టరీ కోసం నువ్వు ఈరోజు దళితుల్ని ఇరవై ఆరు రోజులుగా జైల్లో పెట్టినంత వరకు బెయిల్ రాకుండా చేసినాం. తక్షణమే నువ్వు బేషరతుగా వాళ్ళు విడుదల చేయాలి. విడుదల చేయకుండా ఇంకా అనేకమైన ఆందోళన కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తూ, డిమాండ్ చేస్తూ, హెచ్చరిస్తూ జై తెలంగాణ.
పెద్ద భారతదేశమైన ఈ ప్రజాస్వామిక దేశంలో భారత రాజ్యాంగంపై ప్రమాణ స్వీకారం రాజ్యాంగంపై ప్రమాణం చేసి పదవులు అనుభవిస్తున్న రేవంత్ రెడ్డి సర్కారు ఈరోజు ఆ రాజ్యాంగాన్ని అపవిత్రం చేస్తూ గిరిజన రైతులైనటువంటి లగచర్ల రైతుల మీద దుర్మార్గంగా త్రీ డి యాక్ట్ పెట్టి ఆ త్రీ డి డిగ్రీ ఉపయోగించి వాళ్ళని ఒక ఖైదీల లెక్క, ఒక దోషుల లెక్క, ఒక గుండాల లెక్క వాళ్ళని నలభై రోజుల నుంచి జైల్లో పెట్టడం దుర్మార్గమైన చర్య. ఎందుకంటే రైతులతో పెట్టుకున్న చరిత్ర ఎవరు మిగలలేదు. కాబట్టి బేషరతుగా లగచర్ల రైతుల్ని నలభై రోజుల నుంచి మీరు ఎలాగైతే ఉంచుతారో వాళ్ళని బేషరతుగా విడుదల చేసి ఆ రైతుల పక్షాన విడుదల చేయకుండా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున కొట్లాడతామని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే నిన్న అసెంబ్లీ సెషన్లో మన ఎమ్మెల్యే బృందం రైతులపై మాట్లాడాలని చెప్పి సెక్షన్లో అడిగితే వాళ్ళు దుర్మార్గంగా మార్షల్స్ పెట్టి నెట్టివేయడం కూడా ఇది అప్రజాస్వామికంగా మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇలాంటి చర్యలు గతంలో ఎన్నడూ జరగలేదు. ప్రజాస్వామ్యంలో ఎవరికైనా హక్కు హక్కు అడిగే హక్కు ఉంటుంది, ఎవరికైనా మాట్లాడే హక్కు ఉంటుంది. కాబట్టి నిన్న మీరు మా ఎమ్మెల్యేపై చేసిన మీ యొక్క ప్రవర్తన అది సబాబు కాదు, ప్రజాస్వామ్యం కాదు. కాబట్టి మా కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు మేము అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జై తెలంగాణ, జై కేసీఆర్.